ఉతికి ఆరవేస్తే అచ్చుగా పడ్డటువంటి గుర్తులు, వాటినే నారచీర గుర్తులు అని అంటారు. ఇలా చుట్టూ తిరిగి వెళ్ళండి, ఆ అబ్బాయి మీకు చూపిస్తాడు. అలానే మీకు ఆ మధ్యలో ఆ పూలు పెట్టిన ప్రదేశం కనిపిస్తుందా మీ అందరికి కూడా? ఈ 5 రోజులు కూడా స్వామివారు అమ్మవారి రాతిపైకి వచ్చిన తర్వాత వారిద్దరు కూడా కలిసి ఆడుకున్నటువంటి వానగుంటలమ్మ. వానగుంటలు అంటే తెలుసా అమ్మా? చింతపిక్కలాటలు. 7 7 14 గుంటలు ఉండేవి. కానీ ఒక మునీశ్వరుడు నిజంగా ఇక్కడ సీతారాముల వారు ఉన్నారా, తిరిగారా అనే ఒక అపనమ్మకంతో 10 గుంటలు పగలగొట్టగా మనకి ఇంకా 4 గుంటలు ఉన్నాయమ్మా. ఆ 10 గుంటలు కూడా పగలగొట్టిన పాపానికి ఆ మునీశ్వరుడు అక్కడికక్కడే రక్తం కక్కుకొని మరి మరణించడం అనేది జరిగిందమ్మా. ఇంకా 4 గుంటలు ఉన్నాయి, దర్శనం చేసుకోండి. ఇక్కడ మీకు నల్లని చారిక కనిపిస్తుందా? ఈ పూజ చేసి ఈ నల్లని చారిక స్వామివారి ఉత్తరీయం నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకుని పై పంచ పై కండువా అంటారు. 40 గజాలుగా ఉంటుంది. ఆ చివర నుండి లక్ష్మణ స్వామి చేతుల మీదుగా బాణం వేశారు కాబట్టి శేషు తీర్థం అని కూడా పిలుస్తారు. మరి అదే బాణం నుండి ఒక ఎరుపు రాయిని ఒక పసుపు రాయిని తీసుకొని వచ్చి లక్ష్మణ స్వామి అమ్మవారికి ఇస్తే అమ్మవారు వాటిని రంగరించి బొట్టు పెట్టుకుని 5వ రోజు ఆ చెట్టు కింద కూర్చొని పూజలు పునస్కారాలు చేసుకొని పర్ణశాల వెళ్ళేదమ్మా. మరి మీరు ఎప్పుడన్నా చూసారా తల్లి అమ్మవారు రంగరించి బొట్టు పెట్టుకున్నటువంటి పసుపు కుంకుమరాలు? చూడకపోతే ఆ తెల్ల పేపర్ పై ఉన్నాయమ్మా, చూడండి. ఒక రాయిని అరగదీస్తే పసుపు వస్తుంది, ఒక రాయిని అరగదీస్తే కుంకుమ వస్తుందమ్మా. అవి మీకు కావాలంటే దేవస్థానం వారు ఇక్కడ కౌంటర్లో ఇస్తారు, తీసుకొని వెళ్ళండి. వాటిని మీరు తీసుకొని వెళ్ళి గంధంలా పొడి చేసుకొని దేవుడి మూలాన పెట్టుకొని మీరు వెళ్ళే శుభకార్యాలకు కానీ మంచి పనులకు కానీ ఆ బొట్టు అనేది పెట్టుకొని వెళ్తే ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా అంత శుభమే జరుగుతుందని ఇక్కడ వారి నమ్మకం, స్థానబలం. అలానే అటువైపుగా మీకు ఒక రాళ్ల గుట్ట కనిపిస్తుందా మీ అందరికి కూడా? అక్కడ ఆ చెట్ల మధ్యలో అక్కడేనమ్మా శూర్పణఖ అనే రాక్షసిని లక్ష్మణ స్వామి ముక్కు చెవులు కోసిన ప్రదేశం.
కనబడుతుంది. అగో అక్కడ
మీ అందరికి కూడా శూర్పణఖ ఎవరు తెలుసా అమ్మా?
తెలుసు.
ఆమె వల్లే కదా సీతారాముల వారికి ఇన్ని కష్టాలు. మీరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుర్తులను కూడా చక్కగా దర్శనం చేసుకుని ఆ పాకలో నుంచి వెళ్తే ఆ ప్రదేశానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు, మా కుటుంబానికి, మా పిల్లలకి రాకూడదని ఎడమ చేత్తో 3 రాళ్ళు వేయండి అమ్మా. అక్కడ ఎలా చేయాలి, ఎలా వేయాలి అనేది ఒక అమ్మాయి ఉంటారు. ఆ అమ్మాయి మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందమ్మా. ఆ అమ్మాయి చెప్పినట్లు అందరూ కూడా నడుచుకోండి. ఇక్కడ మీ ముందు ఈ పూలు పెట్టిన ప్రదేశం ఏంటంటే ఈ 5 రోజులు కూడా లక్ష్మణ స్వామి అడవిలో దొరికే పళ్ళు పలారాలు, ఇప్ప పూలు, కందమూలాల పళ్ళు అన్ని కూడా సేకరించుకొని ఇందులో తెచ్చి పెడితే సీతారాములు వారు దీన్నే ఒక పవిత్రమైన పళ్ళంగా భావించుకొని అందులో పెట్టుకొని తినేవారమ్మా. ఇప్పుడంటే మన ఇళ్లల్లో ప్లేట్లు కానీ అలా బయటికి వెళ్తే పేపర్ ప్లేట్లు కానీ అన్ని కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ రోజుల్లో మరి ఏమీ లేవు కాబట్టి దీన్నే ఒక పవిత్రమైన పళ్ళెంగా భావించుకొని అందులో పెట్టుకొని తినేవారమ్మా. మరి మీరందరూ ఏం చేస్తారంటే ఆ రామనామాన్ని, ఈ పవిత్రమైన పళ్ళాన్ని 2 చేతులతో తాకి దర్శనం చేసుకొని మీరు వేసే కానుకలు అందులో విసరకుండా, శబ్దం రాకుండా నిదానంగా అందులో వదిలేసి ఆ స్వామివారి బొట్టు పెట్టుకొని అక్కడికి వెళ్తే అమ్మవారు పసుపు కుంకాలు ఇస్తారు కౌంటర్ దగ్గర. అవి తీసుకొని ఇలా చుట్టూ తిరిగి వెళ్ళండి. నేను చెప్పిన గుర్తులన్నీ కూడా మీకు చక్కగా కనిపిస్తాయి తల్లి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్, ఒక్కొక్కరు దర్శనం.